Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనం ఈ లోకాన్ని విడిచిపెట్టాక ఏం జరుగుతుంది? ఆత్మ ఎక్కడికి వెళుతుంది? అది మన ఇంటిని, మన వస్తువులను గుర్తుంచుకుంటుందా? భారతీయ సంస్కృతిలో మరణం కేవలం శరీరం చావు కాదు, అది ఆత్మ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం మొదలయ్యే సమయం. గరుడ పురాణం ఈ రహస్యాలను శ్రీకృష్ణుడు గరుడరాజుకు చెప్పిన జ్ఞానంతో వివరిస్తుంది. మరణం తర్వాత ఆత్మ భూమిపైనే తిరుగుతుందని, మృతుని వస్తువులను వాడితే ఆత్మ శాంతి భంగమవుతుందని చెబుతుంది. ఈ వస్తువులేంటి, వాటిని ఎందుకు వాడకూడదు అనే విషయాలను తెలుసుకునేందుకు ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన భారతీయ సంస్కృతిలో మరణం ఒక ఆధ్యాత్మిక మలుపు. ఒక జీవి ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు అతని ఆత్మ మరో లోకానికి ప్రయాణం మొదలు పెడుతుందని నమ్ముతుంటాం. ఈ ప్రయాణం సాఫీగా సాగాలంటే పిండ ప్రదానం, శ్రాద్ధక్రియలు వంటి ఆచారాలు జరగాలి. గరుడ పురాణం ఈ విషయంలో మనకు మార్గదర్శి. శ్రీకృష్ణుడు గరుడరాజుకు చెప్పిన ఈ జ్ఞానం ప్రకారం మరణం తర్వాత ఆత్మ కొంతకాలం భూమిపైనే తిరుగుతూ తనకు దగ్గరైన వస్తువులతో అనుబంధం కలిగి ఉంటుంది. అందుకే మృతుని దుస్తులు, ఆభరణాలు, పాదరక్షలు, మంచం వంటి వస్తువులను వాడకూడదని స్పష్టంగా చెప్పబడింది. ఎందుకంటే ఇవి ఆత్మతో ఇంకా సంబంధం కలిగి ఉంటాయి. వీటిని వాడితే ఆత్మ శాంతికి ఆటంకం కలగవచ్చు. ముఖ్యంగా మృతుని దుస్తుల గురించి గరుడ పురాణం ప్రత్యేకంగా చెబుతోంది. చనిపోయిన వారు చివరిసారిగా ధరించిన బట్టలు లేదా రోజు వాడిన దుస్తులు అతని శరీరాన్ని తాకినవి కాబట్టి అవి పవిత్ర వస్తువులుగా భావించబడతాయి. ఈ బట్టలు ఆత్మశక్తితో అనుబంధం కలిగి ఉంటాయని, వెంటనే వాడితే ఆత్మకు అసంతృప్తి కలుగుతుందని నమ్మకం. అందుకే మన ఋషులు ఈ దుస్తులను శ్రాద్ధక్రియలు, శుద్ధి కార్యక్రమాలు పూర్తయ్యే వరకు పక్కన పెట్టమని చెబుతూ ఉంటారు. ఇక ఆభరణాల విషయానికొస్తే మరణ సమయంలో మృతుడు ధరించిన బంగారు గాజులు, గొలుసులు, ఉంగరాలు వంటివి కూడా ఆత్మతో సంబంధం కలిగినవిగా మారుతాయి. బంగారం ఎంత విలువైనదైనా ఆత్మ అనుబంధం ఉన్న సమయంలో వీటిని వెంటనే ధరించటం మంచిది కాదు. గరుడ పురాణం ప్రకారం ఆ ఆభరణాలను పవిత్ర శుద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాతే ఆత్మ పూర్తిగా విడిపోయినట్లు భావించే సమయంలో మాత్రమే వాటిని ఉపయోగించాలి. కొన్ని కుటుంబాల్లో ఈ ఆభరణాలను కరిగించి కొత్త ఆకారంలో మార్చి వాడతారు. ఇది ఆత్మ అనుబంధాన్ని తొలగించే ప్రక్రియగా నమ్ముతారు. పాదరక్షలు కూడా ఇందులో ఒక ముఖ్యమైన అంశం. మృతుడు ఉపయోగించిన చెప్పులు లేదా షూస్ లాంటివి వాడటం వల్ల ఆత్మ ఇంకా భూమిపై బంధించబడినట్లు అనిపించవచ్చని గరుడ పురాణం చెబుతోంది. అందుకే వీటిని దానం చేయటం లేదా నీటిలో వదిలేయటం మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మృతుడు నిద్రించిన మంచం, దిండ్లు, దుప్పట్లు వంటివి కూడా ఆత్మతో భావోద్వేగ అనుబంధం కలిగి ఉంటాయట. వీటిని వాడటం వల్ల ఆత్మకు అసౌకర్యం కలుగుతుందని, కాబట్టి వీటిని శుద్ధి చేసి దానం చేయటం మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి.
గరుడ పురాణం మరో ఆసక్తికరమైన విషయం కూడా చెబుతోంది. మరణం తర్వాత 13 రోజుల వరకు ఆత్మ భూమిపై తన కుటుంబం, ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుందట. ఈ సమయంలో పిండ ప్రదానం, శ్రాద్ధ క్రియలు ఆత్మకు శక్తిని, శాంతిని అందిస్తాయి. ఈ 13 రోజుల్లో మృతుని వస్తువులను వాడటం వల్ల ఆత్మ తన ప్రయాణంలో ఆగిపోవచ్చని లేదా అసంతృప్తితో బాధపడవచ్చని నమ్మకం. అందుకే ఈ సమయంలో కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఈ ఆచారాలను పాటిస్తారు. కొన్ని ప్రాంతాల్లో మృతుని వస్తువులను గంగా నదిలో లేదా ఇతర పవిత్ర నదుల్లో వదిలేస్తూ ఉంటారు. ఇది ఆత్మ శాశ్వత శాంతిని పొందటానికి సహాయపడుతుందని నమ్ముతూ ఉంటారు. ఇక ఈ నమ్మకాల వెనుక ఒక ఆధ్యాత్మిక లాజిక్ కూడా ఉంది. మృతుని వస్తువులు ఆత్మ యొక్క శక్తిని కలిగి ఉంటాయి. వీటిని గౌరవించడం ద్వారా ఆత్మకు గౌరవం ఇస్తామని, దాని ప్రయాణాన్ని సులభతరం చేస్తామని భావిస్తూ ఉంటారు. అయితే ఈ ఆచారాలు ప్రాంతం, కులం, సాంప్రదాయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఉదాహరణకు కొన్ని కుటుంబాల్లో మృతుని వస్తువులను ఒక సంవత్సరం వరకు ఉపయోగించరు. మరికొన్నిటిలో శుద్ధి కార్యక్రమాల తర్వాత ఉపయోగించుకుంటారు. కానీ గరుడ పురాణం ఈ వస్తువులను వాడటం ఆత్మ శాంతికి ఆటంకం కలిగించవచ్చని చెబుతోంది. మరి మీ కుటుంబంలో ఇలాంటి ఆచారాలు పాటిస్తున్నారో లేదో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.